అందరికీ నమస్తే, welcome to Anu's kitchen. ఈరోజు గోరుచిక్కుడు కర్రీ చాలా ఈజీగా తయారు చేసే విధానం. ఇది రోటీలోకి, చపాతీలు, రైస్లోకి అన్నిట్లో కూడా బాగుంటుంది. తప్పకుండా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇప్పటి వరకు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ గోరుచిక్కుడు కర్రీ తయారు చేసుకోవడానికి గోరుచిక్కుళ్ళు అనేది బాగా క్లీన్ చేసేసుకొని ఈ విధంగా పీసెస్. నేను ఈరోజు కుక్కర్లో చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. 2 టేబుల్ స్పూను ఆయిల్ యాడ్ చేస్తున్నాను కుక్కర్లో. ఆయిల్ బాగా కాగిన వెంటనే ఒక పావు టేబుల్ స్పూన్ జీరా, పావు టేబుల్ స్పూను ఆవాలు, కొద్దిగా కరివేపాకు. ఇక వేగిపోయిన వెంటనే ఒక half table spoon ginger garlic paste. గోరుచిక్కుడు కర్రీ ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి. రోటీలోకి, చపాతీలోకి, రైస్లో కూడా చాలా ఇదే విధంగా ట్రై చేయండి. ఇవి బాగా వేగిపోయిన వెంటనే కూడా ఒక్క ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి ఇలా తయారు చేసుకోవడం వల్ల దీనిలో ఆయిల్ కూడా చాలా తక్కువగా పడుతుందండి. ఆయిల్ బాగా తక్కువగా తినేవారు ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే కూడా ఒక్క టమాటా యాడ్ చేస్తున్నానండి. టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా బాగా మగ్గించేసి క్లీన్ చేసి పెట్టుకున్న ఇవన్నీ కూడా యాడ్ చేసేస్తున్నానండి. 1 కప్ అండి. గోరుచిక్కుళ్ళు వేసిన వెంటనే కూడా స్టవ్ అనేది లో కొని మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ వరకు కూడా గోరుచిక్కుళ్ళు మగ్గే లోపల ఇక్కడ మసాలాలు తయారు చేసుకోవడానికి జార్లో వెండి కొబ్బరి, హాఫ్ టేబుల్ స్పూను పసుపు, 1 టేబుల్ స్పూను సాల్ట్, వేయించిన వేరుశనగ పప్పు, 1 టేబుల్ స్పూను రెడ్ చిల్లీ. మనం ఇక్కడ గోరుచిక్కుళ్ళు ఎంత తీసుకుంటున్నామో దాన్ని బట్టి మనం ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక ఒక 4 లేక 5 వెల్లుల్లిపాయ రెబ్బలు ఇవన్నీ కూడా పౌడర్గా చేసుకుని ఈ విధంగా మెత్తగా చేసుకున్న మసాలా పౌడర్లో ఒక half table spoon garam masala powder, 1 table spoon ధనియా పౌడర్ ఇవి కూడా యాడ్ చేసిన వెంటనే కూడా మెత్తగా చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా చేసేసుకొని ఇవంతా కూడా మసాలా అంతా కూడా తయారైపోయిందని చూద్దాము. ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే కూడా ముందుగా మనం మసాలా అంతా కూడా మిక్సీ జార్లో వేసి పెట్టుకున్నాము. ఈ మసాలా అంతా కూడా ఇప్పుడు దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. మసాలా యాడ్ చేసిన వెంటనే కూడా ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. పట్టించిన వెంటనే కూడా ఇక్కడ నేను 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసేస్తున్నాను. దీంట్లో వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోవద్దండి. కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇంకా కలుపుకున్న వెంటనే కూడా కుక్కర్ మూత పెట్టేద్దాం. పెట్టేసేసుకొని 3 విజిల్స్ వస్తే చాలండి. 3 విజిల్స్ వచ్చిన వెంటనే ఇంకా స్టవ్ బంద్ చేద్దామండి. ఓపెన్ చేద్దాం. ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తూ ఉండండి. Thank you for watching.